హాయ్ అండి, welcome to Andhra recipes. Me Indira from Tanuku. నేను ఈరోజు అప్పటికప్పుడు 15 నిమిషాల్లో మెత్తటి దూదుల్లాంటి దోశలు ఎలా వేసుకోవాలో చేసి చూపిస్తున్నానండి. ఈ దోశలు చాలా కమ్మగా, స్పాంజీగా చాలా బాగుంటాయండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయాలంటే నైట్ పప్పు నానబెట్టుకుంటూ ఉంటాం కదా, ఒక్కొక్కసారి పప్పు నానబెట్టడం మర్చిపోతూ ఉంటామండి. అలాంటప్పుడు ఈ దోశలు వేసుకోవచ్చు. అంతేకాదండి, చాలా సింపుల్గా, ఈజీగా, చాలా తొందరగా కూడా అయిపోతాయి. అయితే ఈ స్పాంజీ దోశలు ఎలా ప్రిపేర్ చేయాలో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కప్పు గోధుమ రవ్వను తీసుకోవాలి. దీనిలో ఒక గ్లాసు వాటర్ పోసుకొని స్పూన్తో బాగా కలుపుకోవాలి. ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కువ ఉంటే రవ్వని ఎక్కువగా వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని 15 నిమిషాలు పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు రవ్వకి అరకప్పు లావు అటుకుల్ని వేసుకోవాలండి. అటుకుల్ని నీళ్లు పోసి శుభ్రంగా 2-3 సార్లు దుమ్ము ధూళి లేకుండా శుభ్రంగా కడుక్కోవాలి. అటుకుల్లో ఎక్కువ దుమ్ము ఉంటుందండి, అందుకే అటుకుల్ని బాగా శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న అటుకుల్లో పావు కప్పు పెరుగుని వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా నీళ్లు పోసుకుని గరిటతో బాగా కలుపుకొని మూత పెట్టుకుని పక్కన ఉంచుకోవాలి. రవ్వ అటుకులు నానేలోపు allamchutney ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా స్టవ్ మీద కళాయి పెట్టి కళాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 2 టీ స్పూన్లు పల్లీలు, 2 టీ స్పూన్లు పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ మినపప్పు వేసి దోరగా వేయించుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని పప్పు దినుసులు మాడిపోకుండా దోరగా వేయించుకోవాలండి. పప్పు దినుసులు ఇలా దోరగా వేగిన తర్వాత 2 టీ స్పూన్ల ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 6 నుండి 7 ఎండుమిరపకాయలను కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి ఎక్కువ వేసుకోకూడదండి, ఎందుకంటే అల్లంలో ఘాటు ఎక్కువగా ఉంటుంది కదా, అందుకే ఎండుమిర్చి కొంచెం తగ్గించుకుని వేసుకోవాలి. పోపు దినుసులన్నీ వేగిపోయాయండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అల్లం పచ్చడిలో పోపు దినుసుల్ని పర్ఫెక్ట్గా వేసుకుంటే అల్లం పచ్చడి చాలా కమ్మగా ఉంటుందండి. ఇప్పుడు 2 ఇంచుల అల్లాన్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అల్లం ముక్కల్ని కూడా పచ్చి వాసన పోయేంత వరకు ఇలా దోరగా వేయించుకోవాలండి. అల్లం ముక్కలు కూడా వేగిపోయాయండి. ఇప్పుడు అల్లం ముక్కల్ని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. పోపు దినుసులన్నీ బాగా చల్లారిన తర్వాత ఇలా మిక్సింగ్ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు వీటిని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో వేయించుకున్న అల్లం ముక్కలు, పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, కొద్దిగా బెల్లం, 10 వెల్లుల్లి రెబ్బలు వేసి హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, పచ్చడి ఇలా మెత్తగా ఉండాలి. ఇప్పుడు ఈ పచ్చడిని తాలింపు పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో కొద్దిగా ఆయిల్ వేసి 2 ఎండుమిరపకాయల్ని ఇలా తుంచి వేసుకోవాలి. 1 టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు వేసుకుని దోరగా వేయించుకోవాలి. పోపు దోరగా వేగిన తర్వాత స్టవ్ మీద నుండి దించేసి చట్నీలో వేసేసుకోవాలి. ఇంతేనండి, ఘుమఘుమలాడే ఎంతో రుచికరమైన allamchutney రెడీ అయిపోయింది. ఈ allamchutney దోశల్లోకైనా, ఇడ్లీలోకైనా, పెసరొట్టులోకైనా, దేనిలోకైనా చాలా బాగుంటుందండి. allamchutney రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దోశలకి పిండి రెడీ చేసుకుందాం. ఇప్పుడు మిక్సింగ్ జార్ తీసుకుని నానబెట్టుకున్న గోధుమ రవ్వని వేసుకోవాలి. అలాగే పెరుగులో నానబెట్టుకున్న అటుకులను కూడా వేసుకోవాలి. ఇప్పుడు గోధుమ రవ్వ అటుకుల్ని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పిండిని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. పిండిని ఎంత మెత్తగా గ్రైండ్ చేసుకుంటే దోశలు అంత స్పాంజీగా వస్తాయండి. ఇప్పుడు ఈ పిండిని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా salt, half teaspoon baking soda వేసి 1 టీ స్పూన్ నీళ్లు వేసి బాగా కలుపుకోవాలి. బేకింగ్ సోడా ఉప్పు పిండిలో బాగా కరిగేలా బాగా కలుపుకోవాలి. పిండిని ఎంత బాగా కలుపుకుంటే దోశలు అంత బాగా వస్తాయండి. చూడండి, పిండి ఎంత బాగా కలిసిందో ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు దోశలు వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టుకుని పెనం హీట్ అయిన తర్వాత ఇలా 2 గరిటెల పిండిని పోసుకోవాలి. పిండిని ఎక్కువ స్ప్రెడ్ చేయకూడదండి, జస్ట్ ఇలా కదిపితే సరిపోతుంది. అట్లు మరీ పల్చగా వేసుకోకూడదండి, ఇలా కొంచెం మందంగానే వేసుకోవాలి. ఇప్పుడు ఈ dosa పైన కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఈ దోశలు నాన్ స్టిక్ పెనం మీద కంటే ఐరన్ పెనం మీద వేసుకుంటే రుచి చాలా బాగుంటాయండి. dosa బాగా కాలిన తర్వాత దోశని తిరిగేయాలి. చూడండి ఎంత బాగా కాలిందో. రెండో వైపు కూడా కాలిన తర్వాత తీసేసుకోవాలి. అన్ని దోశల్ని ఇదే ప్రాసెస్లో వేసుకోవాలండి. చూడండి దోశలు ఎంత స్పాంజీగా ఎంత బాగా వచ్చాయో. దోశని ఇలా చేతిలోకి తీసుకుంటే మెత్తటి దూదిలా ఉందండి. అంతే కదండి, ఈ దోశలు నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోతాయండి, అంత మెత్తగా ఉన్నాయి.
ఈ దోశలు ఎంత మెత్తగా ఉన్నాయో తుంచి చూపిస్తాను చూడండి. చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో. చిన్నపిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. ఎంతో రుచికరమైన మెత్తని ఈ స్పాంజీ దోశల్ని తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. అలాగే నేను చేసిన ఈ దోశలు allamchutney మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక డిఫరెంట్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.